జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, సోమవారము. తేదీ పద్దెనిమిదవ తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. సూర్యోదయము ఆరు గంటల పదకొండు నలభై ఒక్క నిమిషం ఏఎము, సూర్యాస్తము ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలు పిఎం. తిథి సూర్యోదయకాల తిథి శుక్లపక్ష షష్ఠి. షష్ఠి ఈరోజు మూడు గంటల పదిహేను నిమిషాలు పిఎం వరకు. తదుపరి సప్తమి. నక్షత్రము శతభిష నక్షత్రము రేపు ఒంటి గంట ఇరవై మూడు నిమిషాలు ఏఎం వరకు. తదుపరి పూర్వభాద్ర నక్షత్రము. చంద్రరాశి కుంభరాశి. వర్జము ఈరోజు తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి పదకొండు గంటల తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం నుండి ఒంటి గంట పదిహేను నిమిషాలు పిఎం వరకు మరియు రెండు గంటల నలభై రెండు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము ఎనిమిది గంటల మూడు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. అమృత గడియలు ఈరోజు ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు పిఎం నుండి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలు పిఎం వరకు. యోగము హర్షణ యోగము ఈరోజు పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఏఎం వరకు. తదుపరి వజ్రయోగము. కరణము కౌలవకరణము ఈరోజు నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాలు ఏఎం వరకు. తదుపరి తైతులాకరణము. నక్షత్రము పాదాల వారీగా ధనిష్టా నక్షత్రము నాలుగవ పాదము ఈరోజు రెండు గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు. శతభిష నక్షత్రం ఒకటవ పాదము ఈరోజు ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం వరకు. శతభిష నక్షత్రం రెండవ పాదం ఈరోజు రెండు గంటల ఏడు నిమిషాలు పిఎం వరకు. శతభిష నక్షత్రం మూడవ పాదం ఈరోజు ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయంలో గుళిక కాలము ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం పిఎం నుండి రెండు గంటల యాభై మూడు నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము పది గంటల నలభై ఏడు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాలు ఏఎం, చంద్రాస్తము పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పది గంటల యాభై ఆరు నిమిషాలు మాత్రమే. అభిజిత్ సమయము పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదమూడు గంటల నాలుగు నిమిషాలు. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసము స్వర్గము అశుభము, హోమాహుతి బుధ, శివవాసము వృషభారూఢము, కోరికలు నెరవేరుట. మరి ప్రయాణాదులకు దిశ శూల తూర్పు దిశ. సోమవారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అద్దంలో ముఖం చూసుకుని పాలు తాగి ఇంటి నుంచి బయలుదేరాలి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఈరోజు ఒంటి రేపు ఒంటి గంట ఇరవై మూడు నిమిషాలు ఏఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి పరమిత్ర తార కనుక మంచిది. మరి పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార కనుక మంచిది కాదు. అశ్విని మఖ మూల వారికి సాధన తార మంచిది. భరణి పూర్వాషాఢ వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. ప్రయాణాదులకు చికిత్సలకు చాలా మంచిది.
రోహిణి హస్త శ్రవణం వారికి విపత్తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార మంచిది. అదేవిధంగా చంద్రబలం అనేటువంటిది మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. కర్కాటక రాశి వారికి మాత్రం అష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మీనరాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములకు దూర ప్రయాణం దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. మరి గాతవారం ఈరోజు సోమవారం గాతవారము మిథున రాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతన గృహప్రవేశం చేసుట పనికిరాదు. అదేవిధంగా నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి మాత్రం నడపకూడదు. ఇలా దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వస్తే ఆహారం తీసుకొని వెళ్ళండి. జై గురుదత్త.